నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
అంబేద్కర్ ఆశయాలని, అంబేద్కర్ ఆశయాలని, అంబేద్కర్ ఆశయాలని.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, జగజ్జీవన్ రావు గారి ఆశయాలు, జగజ్జీవన్ రావు గారి ఆశయాలు. ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్. పేరుపోగు వెంకటేశ్వరరావు గారి నాయకత్వం, ఆ పేరుపోగు వెంకటేశ్వరరావు గారి నాయకత్వం. రామగిరి మండలంలో గెస్ట్ హౌస్ నందు ఈ నెల ముప్పై ఒకటో తారీఖున విజయవాడ నడిబొడ్డున జింకన్న గ్రౌండ్ నందు ఏపీ ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ నియమించడం జరుగుతుంది. ఈ సభకు రామగిరి మండలం నుంచి కూడా, అదే కాకుండా జిల్లా నుంచి కూడా చాలా మాదిగలు, మాదిగ ఉపకులాలకు సంబంధించినటువంటి వారందరూ తరలి రావాలని చెప్పనని పిలుపునిస్తూ, ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించాలని చెప్పనని అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసి జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రికి పంపించాలని చెప్పనని డిమాండ్ చేస్తున్నాం. ప్రధానమంత్రి ఏదైతే బీజేపీ ప్రభుత్వము మేము అధికారంలోకి వచ్చినా రే వంద రోజుల్లోనే ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పి నేను మాటిచ్చి తొమ్మిది సంవత్సరాలు తొమ్మిదిన్నర సంవత్సరం గడిచిపోయినా కానీ ఇంతవరకు దాన్ని ఊసేలేదు. కానీ మొన్న ఎలక్షన్ అప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మందకృష్ణ మీటింగ్కి వచ్చి అక్కడ ఆయనకు పార్లమెంటులో అధిక బలం ఉన్నా కానీ అక్కడే కూడా ఎస్సీ వర్గీకరణకు ఉత్తర్వు వేయచ్చు, అట్లాంటి కమిటీ పేరుతో ఆయన కాలయాపన చేసినాడు. మాదిగ మేధావులు, మాదిగలు ముఖ్యమైన నాయకులందరూ కూడా మా ప్రధానమంత్రి గారు ఎన్నికల ప్రచారమే కానీ ఇది మాదిగలకి న్యాయం జరిగే విధంగా లేదని చెప్పి నేను అందరూ చర్చించుకుంటున్నారు. కాబట్టి ప్రధానమంత్రికి ఖచ్చితంగా మా పైన మాదిగల పైన ఇష్టం ఉంటే ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ చేసి చట్టబద్ధత కల్పించి మాదిగల ఓట్లుని వాళ్ళు తీసుకునే విధంగా మాకు చట్టబద్ధత చేయాలని చెప్పి నేను అన్నట్టు డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మా మాదిగలకు మాదిగ ఉపకులాలకు సంబంధించినటువంటి వర్గీకరణ చాలా ముఖ్యము. దీంట్లో చాలా మంది మేము ఒకటే చెప్పాము, రాష్ట్రంలో అన్ని జిల్లాల్లోనూ మేము ఇదివరలోనే రెండు నెలల కిందటి నుంచి కూడా తిరిగి ప్రతి జిల్లాలో కూడా ప్రచారం చేస్తున్నాం. మాదిగలకు ఎక్కువ శాతం శాతం ఉన్నటువంటి మాదిగలకు ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు, నాలుగు పార్లమెంట్ ఇవ్వాలని చెప్పనని ఏ పార్టీ అయినా సరే వైఎస్ఆర్ పార్టీ కావచ్చు, TDP కావచ్చు, బీజేపీ కావచ్చు, JenaSena కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఏ పార్టీ అయినా కానీ మాదిగలకు ఇరవై ఒక్క అసెంబ్లీ ఇవ్వాలి, నాలుగు పార్లమెంటు సీట్లు ఇవ్వాలని చెప్పని అనేటువంటి డిమాండు, అదేవిధంగా మాదిగలకు భూ పంపిణీ కూడా చేయాలని చెప్పనని ఒక డిమాండు. అదే కాకుండా మాదిగలపై జరుగుతున్న దాడులను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలపై జరుగుతున్న దాడులను ప్రభుత్వం అరికట్టాలి. ఏదైతే ఎస్సీ యాక్టు ఏ స్టేషన్ బెయిల్ ఇవ్వడం కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం కాబట్టి దానిపైనే అందుకే వాళ్ళు స్టేషన్ బెయిల్ ఇవ్వడం వల్లనే ఎస్సీ యాక్టుకు పానం లేకోకుండా చేస్తున్నారు. వెంటనే భయం లేకుండా పోతుంది. కాబట్టి ఇది దళితులపై దాడులు జరగకూడదు, మాదిగలపై దాడులు జరగకూడదు అంటే కలెక్టర్ గారు, ఎస్పీ గారు పల్లె నిద్ర కూడా చేయాలని చెప్పని అనేటువంటి డిమాండ్ చేస్తున్నాం. ఇది అంచెలంచెలుగా ఈ సభ కార్యక్రమములో మాకు న్యాయం చేసే విధంగా అధికార పార్టీ కానీ ప్రతిపక్షం పార్టీ కానీ చేయకపోతే మాత్రము అంచెలంచెలుగా ఉద్యమాలు చేసి వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని తలదించుకునే విధంగా చేస్తామని చెప్పనని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
పేరుపోగుల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో మాదిగల తరపున మేమందరూ కలిసికట్టుగా గతంలో ఎందరెందరో ముఖ్యమంత్రులు మారి, ఎందరో ప్రధాన ప్రధానమంత్రులు మారి కాబట్టి మాకు ఎరి వర్గీకరణ అనేది కాలేదు. మొన్న మందకృష్ణ మాదిగ కూడా హైదరాబాద్లో కలిసి వర్గీకరణ తీసుకొస్తారని చెప్పి మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం వాళ్ళు కట్టుకోవడం లేదు. ఇప్పుడు ఇప్పుడు ఈ రాష్ట్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి మాకు మాదిగలందరికీ కలిసి ఒక చట్టబద్ధత కల్పిస్తాడని చెప్పి మేమందరూ కోరుతున్నాము. ఆయన కూడా తగిన తగిన సహాయం చేయాలని ముఖ్యమంత్రి గారిని, ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు కూడా పదవిలో ఉన్న వాళ్ళు వీళ్ళు కూడా సహాయం చేసి మా సహాయం సహకారాలు అందిస్తారని మాదిగల తరపున మేమందరూ కూడా కలిసికట్టుగా పోరాడేదానికి సిద్ధంగా ఉన్నామను వర్గీకరణ చేయాలని మేము ఈ సభకి వచ్చిన ఇటువంటి అందరికీ కూడా నా నమస్కారం.
ఈరోజు రామగిరి గెస్ట్ హౌస్ నందు మాదిగల ఐక్యత కోసం ఈ రాష్ట్రంలో చాలా ఉద్యమాలు జరిగి ఎంఆర్పిఎస్ ద్వారా ఏబీసీ వర్గీకరణ సాధించాలని అనే ఉద్దేశంతో మన రాష్ట్రంలో చాలా ఉద్యమాలు చేసి చాలా జనం కూడా దీనికోసం ప్రాణాలు అర్పించుకొని నిజంగా ఈ ఉద్యమాలు మనం సాధించాలనే ఆలోచనతోనే ఈ ఉద్యమంలో ప్రతి ఒక్కరు కూడా శాయశక్తులా కృషి చేసుకుంటూ దీన్ని ప్రయాణించు ప్రయాణం అనేది జరుగుతుంది. ఈ నెల ముప్పై ఒకటి రాజధాని అయిన అంబే అమరావతిలో జింక నగరంలో పేరుపోగుల వెంకటేశ్వరరావు దీనికి అధ్యక్షత వహిస్తున్నాడు. కాబట్టి నిజంగా ఈ ఉద్యమం గురించి అనుకుంటే ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలంటే నిజంగా దీనిని నిజంగా కుంటిమద్ది ఓబులేసన్న దీన్ని నిత్యము అంటే కులానికి, మాది కులానికి ఒకటి ఒక పేరు తీసుకోవడం ఉద్దేశంతోనే మాది కులానికి ఈ వయసులో కూడా ఆయన నిత్యం ఈ దండోర ఉద్యమాన్ని ఉద్యమం ద్వారా మనం ఏబీసీ వర్గీకరణ సాధిస్తాము. నేను చచ్చినా ఇంకోరు చచ్చినా నాలాంటి వాళ్ళు ఉద్యమకారులుగా తయారయ్యి ఈ ఉద్యమాన్ని అట్లే ముందుకు తీసుకుపోయి ప్రభుత్వాలపైన పోరాటాలు చేసి నిజంగా ఈ ఉద్యమం ద్వారా మనం ఏదో ఒకటి సాధించడంతో నిత్యము ముప్పై సంవత్సరాల బట్టి ఓలేసన్న నిత్యము దీనిపైన పోరాటం చేసుకుంటూ ఆయన ఓపిక కూడా మా అందరికీ, ఆయన ఓపికకి మా మేము మేమంతా మా మాదిగలంతా కూడా కృతజ్ఞతలు తెలపాల్సిన పరిస్థితి చాలా ఉంది. నిజంగా ఈ ఉద్యమంలో చాలా జనం అలసిపోయినారు, కానీ ఈయన అలసిపోయే పరిస్థితిలో కనపడలే మనకి. నిజంగా ఈ ఉద్యమం నేను ఊపిరినంత వరకు కుంటిమద్ది గ్రామం నుంచి నేను కూడా ఈ జిల్లా స్థాయి నుంచి రాజధాని వరకు, రాజధాని నుండి పార్లమెంట్ వరకు కూడా చాలా చాలా దఫాలు ఈ కడపత్రాల ద్వారా ఆయన ఉద్యమాన్ని బాగా విస్తరించి ప్రజల్లోకి తీసుకున్నాడు. నిజంగా దీని విషయంలో పాపిరెడ్డి చీనా కానీ, జయముత్యాలు కానీ, వెంకన్న కానీ, ఈ పేర్లు మనకు తెలియదు, తిప్పన్న అన్నయ్య కానీ, ఇలాంటి ఇంకా యువ నాయకులు కూడా ఈ ఉద్యమాన్ని కూడా మనం అందరూ తీసుకొని పోయి నిజంగా రాష్ట్రంలో, ఇండియాలో, భారతదేశంలో రాష్ట్రాల ప్రజాప్రాంతి ప్రజాప్రాంతి ప్రాంతీయ పార్టీలు పెట్టుకుంటున్నారు. కానీ కానీ మన మాదిగలు చేసే పోరాటాన్ని గుర్తించుకోకుండా నిజంగా రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు పెట్టుకొని వాళ్ళ పదవుల కోసం పబ్బం గడుపుకుంటూ నిజంగా జనాలను వాడుకుంటూ ఈ రకంగా మనం నిజంగా వాడుకోవడం సరైన పద్ధతి కాదని నిజంగా పెత్తందారి చేతుల్లో నుంచి, భూస్వామ్య వ్యవస్థ చేతుల్లో నుంచి మనము అణగారిన వర్గాల నుంచి మనము ఇంతవరకు విముక్తి కాలేకుండా పోతున్నాం. నిత్యము పోరాటాలు, కేసులు, దెబ్బలు, కోర్టు వ్యవహారాలతోనే మనం సతి సతి పెట్టుకొని మనల్ని అదే వాడకట్టబోతున్నారు. నిజంగా బీజేపీ ప్రభుత్వం కూడా నిజంగా అట్రాసిటీ కేసు ఎస్సీ అనేది లేకుండా తీసేయాలని కూడా కుట్ర పొందుతుంది. కాబట్టి ఇలాంటి ప్రభుత్వాలు ఎప్పుడైనా కూడా మనల్ని విపరీతంగా సమస్యలు తీసుకొచ్చి మనల్ని ఏంది కానీకుండా కూడా దీన్ని కుట్ర పొందే రాజకీయాలు దండిగా ఉన్నాయి. ఈ ప్రాంతంలో కూడా ఎస్సీల పైన, రామగిరి మండలంలో కూడా ఎస్సీ ప్రా ఎస్సీల పైన ప్రాంతాల్లో దాడులు చేసి అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం నాడు ఇబ్బందులు పెట్టి పోలీసులు కేసులు కట్టి నానా ఇబ్బందులు పడితే కూడా నిజంగా ఈ ప్రాంతం నుంచి కుంటిమద్ది ఓబులేశ్వర సారథ్యం వహించి నిజంగా పేరూరు పేరు నుంచి అనంతపురం వరకు కూడా ఈ ఉద్యమాన్ని గట్టిగా తీసుకొని, అంటే ఉద్యమాల్లో అందరూ మన అందరూ పనిచేసేవాళ్ళమే, మేమందరూ చేసినాం కాదనిలే, దీన్ని ఓపికగా దీర్ఘకాలంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకొని పోవడంలో ఇతనికి చాలా ఓపిక ఉందని కూడా మేము సభాముఖంగా మేము మళ్ళీ తెలియజేసుకుంటాం. నిజంగా మనం భారతదేశంలో జయించాల్సింది మనమే కాదు, ఉత్తరప్రదేశ్ కానీ, మధ్యప్రదేశ్ కానీ, అస్సాం కానీ, నాగాల్యాండ్ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ, మహారాష్ట్ర కానీ, రకరకాల ఇండియాలో అన్ని విద్యా సంఘాలు కానీ, అన్ని ఉద్యో అన్ని ఉద్యమాలు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలు అన్నీ కూడా ఈ దానిపైన ఏబీసీ వర్గీకరణ ఉద్యమాలు చాలా చేస్తున్నారు. కానీ ప్రభుత్వం నీరుగార్చుతుంది. కానీ మన చట్టాన్ని తీసుకొని చట్టాన్ని తీసుకొని చేస్తే వాళ్ళు పార్లమెంట్లో అఖిలపక్షాన్ని తీసుకొని పోయి పార్లమెంట్లో పాస్ చేసుకుంటే దాదాపు వారం రోజుల్లో మనకి మనం అనుకునే ప్రకారం వాళ్ళు ఏబీసీ వర్గీకరణ చేయొచ్చు. నిజంగా మన కోసం అయితే చేయరు, దొంగల కోసమో దొరల కోసమో ఏదైనా కోసం అయితే అర్ధరాత్రుల్లో ఆఫీసులు తెరిచి వాళ్ళు కావాల్సిన వాళ్ళు కావాలంటే మనము అధికారాన్ని జారీ చేసుకొని వాళ్ళ పత్రాలు వాళ్ళకి ఇచ్చేదానికైతే వాళ్ళు ముందుకు వస్తారు. కానీ మన చట్టాన్ని తీసుకొని ఎస్సీలకి ఇవ్వాలంటే వాళ్ళకి ఎలా ఇష్టం లేకుండా పోతుంది. నిజంగా ఈ ఉద్యమం ద్వారా ప్రజలు ఈ గొంతును వినిపించాలా. ఎస్సీ వర్గీకరణ అనేది చాలా ఎస్సీలు అంటే చాలా వెనుకబడిన జాతి అని చెప్పే దాంట్లో పెత్తందారి చేతులు కూడా మనం నిజంగా దీర్ఘకాలంగా మనం అణిచివేయాలనే ఆలోచన తప్ప నిజంగా వాళ్ళు బాగుపడతాము, వాళ్ళ పిల్లలు బాగుపడి ఉద్యోగాలు తెచ్చుకొని వాళ్ళు ఏదైనా అభివృద్ధి అవుతారో, వాళ్ళు రాయల్ ఫ్యామిలీగా ఎదగదామనే ఆలోచన మనకేదైనా చంద్రబాబు నాయుడు అన్నాడు, మాదిగలకి చదువులు ఉంటాయి, మాదిగలకు పుట్టడం తప్పు కాదనే దాంతో ఇలాంటి నాయకులు కూడా మనల్ని మామూలుగా దా భారతదేశంలో ఎంతో జనం మనం మనం విమర్శిస్తారు. అయినా ఆ విమర్శలకి మనం తలొగ్గే ప్రసక్తి లేదు. నిజంగా ఉద్యమాలు మనం చేసుకుంటూ పోతానే ఉంటాం. ఈ ఉద్యమాలు ఏదో రోజు సాధిస్తాయి. ఆ సాధించిన రోజే నిజంగా దాని వెనకల చేసిన నాయకుల పేర్లు ఆ రోజు కూడా తెర మీదకి వస్తుందని చెప్పి నిజంగా ఈ ఉద్యమం రామగిరి తరపున రామగిరి మండలంలో మన పిల్లలు యూత్ ఉన్నారు. దీన్ని బాగా చేసి మనం కూడా ఈ దానికి ఈ ఎంపీఆర్ ఎంఆర్పిఎస్కి నిజంగా దీన్ని నీతి నిజాయితీగా చేసుకుంటూ మనం కూడా మంచి పేరు తెచ్చుకోవాలని కూడా రామగిరి మండలం నుంచి మా సోదరులు రాకంటే పెద్దవారు అందరూ కలిసి కలిసికట్టుగా ఈ ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. నిజంగా పాత్రికేయులు కూడా మేము దీనివల్ల ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటాం.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then signing off me K V Chalapathi.